తగ్గిస్తామన్నారు. ఆటో డ్రైవర్లు ఎవరైనా అనారోగ్యంతో చనిపోతే 5 లక్షలు, ప్రమాదంలో చనిపోతే 10 లక్షలు ఇస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి వాహన మిత్ర 10,000 ఇచ్చేవాడు. బ్యాటరీ ఉన్న ప్రతి ఒక్కరికి నేను 15,000 ఇస్తానన్నారు. మరి వాళ్ళు 3 నెలలు గడిచింది. ఈ రోజు వరకు ఏ రకమైనటువంటి ప్రతిపాదనలు ఇంప్లిమెంట్ చేయలేదు, అమలు చేయలేదు. అదేవిధంగా అత్యంత ప్రమాదకరంగా ఏవైతే ఫైన్లు వేస్తున్నారో ఈ జీవోలు 21, 31 వాటిని రద్దు చేస్తా ఉన్నారు, తగ్గిస్తా ఉన్నారు. దానికోసం మాట్లాడడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు పునర ఆలోచన చేసి పేదవాళ్ళైన ఆటో కార్మికుల యొక్క జీవనానికి రక్షణ కల్పించాలని ఈరోజు ఈ చిన్నపాటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మీరు వెంటనే ఈ సమస్య పరిష్కరించి ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకుంటే సరే, లేని పక్షంలో దశల వారి ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.